ఆహా అదృష్టం అంటే వృషభ రాశి వారిదే. మరొక ఇరవై నాలుగు గంటల్లోనే వీరికి శుక్ర మహాదశ ప్రారంభం. ఒక పెద్ద సమస్యకి పరిష్కారం లభిస్తుంది. అసలు ఇరవై నాలుగు గంటల్లోనే వీరి జీవితంలో ఏ విధంగా మార్పులు అనేవి రాబోతున్నాయి, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, శుక్ర మహాదశ కారణంగా వీరి జీవితంలో ఎటువంటి సమస్యలకి పరిష్కారం అనేది లభిస్తుంది, అసలు వృషభ రాశి వారి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అయితే ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశివారు దయ, దానగుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయములు మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యపడదు. ఈ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పాడదోయవు. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం అనేది కూడా నడుస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని వీరు గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి కూడా సంబంధం అనేది ఉండదండి. వివాహానంతరం వీరి జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. సాధారణంగా వృషభ రాశి వారి సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. ఈ రాశి వారి కోపం ఎంతో త్వరగా వస్తుంది మరియు వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలను అయితే తీసుకుంటారు. దాని కారణంగా మొండితనం పెరిగి నష్టం చేకూరుతుంది. కనుక వీరు మొండి పట్టుదలను విడవాలి. వృషభ రాశి వారు ప్రేమకు లొంగిపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మనోధైర్యం మిమ్మల్ని గెలిపిస్తుంది. అలసట అనేది పెరుగుతుంది. కొన్ని పరిస్థితులు మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు. కొన్ని వ్యవహారాల్లో బుద్ధి చాంచల్యంతో వ్యవహరిస్తారు. విష్ణు నామస్మరణ ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. వృషభ రాశి వారికి ఈ సమయంలో వీరికి శుక్ర మహాదశ అనేది ప్రారంభం కాబోతూ ఉంది. మీరు కోరుకున్న జీవితాన్ని సమయంలో పొందబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మీరు ఏ ఇతర సమస్యలతో కానీ కష్టాలతో కానీ బాధలు పడుతున్నారో వాటన్నింటి నుండి కూడా ఈ సమయంలో మీకు పూర్తి విముక్తి అయితే లభిస్తుంది. ప్రారంభించిన పనులలో పట్టుదల అనేది చాలా అవసరం. ఏకాగ్రతతో చేసే పనులలో విజయాలు ఉంటాయండి. ఒత్తిడిని జయిస్తారు. పై అధికారుల నుండి సహాయ సహకారాలు కూడా మీకు అందుతాయి. ఉద్యోగంలో శ్రమకు తగిన గుర్తింపు అనేది కూడా లభిస్తుంది. దృఢ సంకల్పాలు నెరవేరుతాయి. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. వాటిని అమలు చేసే విధానంలో కొన్ని ఆటంకాలను వీరు ఎదుర్కొంటారు. ఒక వార్త మీకు చాలా మనోధైర్యాన్ని కూడా పెంచుతుంది. స్థానచలన సూచనలు కూడా ఉన్నాయి. ఆర్థిక విషయాల్లో కాస్త జాగ్రత్త అనేది అవసరం. ముఖ్యమైన వ్యవహారాలలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. కొన్ని సమయాల్లో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తారు. శాంతంగా సంభాషిస్తే ఇబ్బందులు అనేవి దరిచేరవు. నవగ్రహ ధ్యానం శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహం అనేది కనిపించడం లేదండి. ఈ రాశి వారికి ఈ సమయంలో భక్తి శ్రద్ధలతో పనిచేస్తే విజయం వీరిని వరిస్తుంది.
ప్రారంభించిన పనులలో ధైర్యంగా ముందుకు సాగి అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. విశేషమైనటువంటి కృషితో విజయం అనేది మీకు లభిస్తుంది. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు అనేవి ఏర్పడతాయి. మీ అభివృద్ధికి సంబంధించిన అంశాలలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అనేది చాలా అవసరం. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకునే దిశగా ముందుకు సాగండి. మొహమాటంతో ఇబ్బందులు పడకుండా చూసుకోవాలి. ముఖ్యమైన కార్యక్రమాల్లో కుటుంబ సభ్యుల యొక్క సహకారం తక్క తప్పనిసరిగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు అనేవి ఇబ్బంది పెట్టకుండా సరైన సమయంలో స్పందించాలి. ప్రయాణాలలో జాగ్రత్త చాలా అవసరం. నవగ్రహ శ్లోకాలు చదవాలి, మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతక పరిహారాలు ఏ విధంగా ఉంటాయి కూడా తెలుసుకుందాం. వృషభ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వాటిపైన చాలా ఆసక్తి కలిగి ఉంటారు. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి కలిగి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం ఉంటుంది. ఏదైనా కార్యక్రమమునందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం వల్ల వీరికి ఆరోగ్యము క్రమంగా క్షీణించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఈ వృషభ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా వీరికి జరుగుతుంది. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా వీరిని ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే ధైర్యంగా ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారు నలుపుగా ఉండడం చేత చాలామంది వీరికి దూరంగా ఉంటారు. అయితే వీరి యొక్క మనస్తత్వం అందుకు విరుద్ధం. ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుపోయే ఆలోచన అయితే వీరికి ఎప్పుడు కూడా ఉంటుంది. పెద్దల ఆస్తులు సంక్రమించడం చేత ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా దృఢంగా ఉంటారు. అయితే వీరికి చేతిలో డబ్బు మాత్రం నిలవదు, మంచి నీళ్లలాగా ఖర్చు అవుతుంది. అందుచేత ధన సంబంధిత విషయాలు తమ యొక్క భాగస్వామ్యులకు కానీ తల్లిదండ్రులు కానీ అప్పగించడం ఎంతైనా సరే మేలు. వీరు ఎప్పుడూ కూడా పిల్లాపాపలతో పాటుగా కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంటిలో జీవించాలని ఆశిస్తారు. బంధువుల పిల్లలను కూడా తమ పిల్లల వలె భావించడం చేత వీరికి వారిపైన ప్రత్యేకమైనటువంటి అనుబంధం కూడా ఉంటుంది. ప్రేమ అంటే వీరికి ప్రాణం. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏ పని చేపట్టినా సరే వీరు విజయవంతంగా ముందుకు వెళతారు. ఈ వ్యాపారంలో వీరు ప్రవేశిస్తే దినదినాభివృద్ధి సాధిస్తారు. దీంతో పాటుగా వీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు. ఈ రాశివారు గ్లాసు, పేపర్ పరిశ్రమల జోలికి వెళ్ళకపోవడమే మంచిది. ఈ రాశి వారికి దృఢ సంకల్పం, కార్యాచరణ శక్తి వీరు కలిగి ఉంటారు. అనుకునేది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారుగా కూడా ఉంటారు. అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి అందాన్ని ఆరాధించే హృదయం కలిగిన వారుగా ఉంటారు. ఓర్పు, సహనాలు వీరికి భూషణాలుగా భాసిస్తాయి. అనునిత్యం కొత్త విషయాలను తెలుసుకుంటూ నిత్య విద్యార్థిగా వీరు ఉంటారు. ముఖ్యంగా వృషభ రాశికి చెందిన వారికి తల్లిదండ్రులు అత్యంత గౌరవ మర్యాదలతో వీరు చూసుకుంటారు. ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించేవారై ఉంటారు. వీరి యొక్క సంతానం సుఖ సంతోషాలతో విరాజిల్లుతుంది. కుటుంబ ఉన్నతి కోసం అహర్నిశలు పాటుపడేవారుగా వృషభ రాశికి చెందిన వారు ఉంటారు. ఈ రాశివారు తమకంటూ సొంత నిర్ణయాలను తీసుకోలేకపోయేవారుగా ఉంటారు. అత్యంత బద్ధకస్తులు, ఎవరికీ కూడా లొంగని వారుగాను ఉంటారు. ఇతరులపైన ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే కోపం ప్రదర్శించడానికి వెనుకాడని వారుగా కూడా వీరు ఉంటారు. వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నతాశయాలతో ముందుకు వెళతారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. ఏది ఏమైనప్పటికీ వీరికి విద్య పైన ఎనలేని మమకారం అయితే మాత్రం ఉంటుందండి. ఈ రాశివారు అదృష్ట సంఖ్య రెండు, ఎనిమిది మరియు ఐదు. వృషభ రాశి వారిపైన శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు శుక్రవారం అవుతుంది. దీంతో పాటుగా బుధవారం, శనివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులే అవుతాయి. మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం వలన మీకు అపారమైన పుణ్యకర్మలు లభిస్తాయి. మీ ఆర్థిక స్థితి అనుమతించినట్లయితే మీ కుటుంబంలోని మహిళలను స్వచ్ఛంద సంస్థలు కానీ నిరుపేదలు కానీ అప్పుడప్పుడు అన్నదానం చేయమని చెప్పండి. మీరు వివాహేతర వ్యవహారాలకు దూరంగా ఉండాలి. వివాహేతర సంబంధాలు మీకు చాలా ప్రమాదాలను, సమస్యలను, కష్టాలను, దురదృష్టాలను తెస్తాయి. భవన నిర్మాణం లేదా నిర్మాణ సంస్థల్లో పనిచేసే మేస్త్రికలకు, కార్మికులకు ఆహారాన్ని పంపిణీ చేయండి. శుక్రవారం రోజున పేదలకు పంచదార, తెల్లటి మిఠాయిలు లేదా తెలుపు రంగు తినుబండారాలు దానం చేయండి. ఇలా చేయడం వలన అదృష్టం మీకు అండగా నిలుస్తుంది. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. Thank you for watching.